మన మన అడ్వకేట్స్ తో పాటు క్లయింట్స్ కూడా దీని మీద దీని మీద నష్టపోతా ఉన్నారు అనేసి మనకు అందరికి తెలిసిందే. ఎందుకంటే నిన్న ఒక ఒక ఇద్దరు లేడీస్ వచ్చి మాట్లాడినారు సార్. ఎందుకంటే మన బార్ లో అంటే పేర్లు కూడా చెప్తాను, ఎందుకంటే అభిషేక్ ప్లస్ మన ఇంకో అతను హరికృష్ణారెడ్డి ఇద్దరి మధ్య ఒక వకాలత్ తీసుకొని మెమో అపియరెన్స్ తీసుకొని బెయిల్ అప్లికేషన్ సంబంధించి ఒకరు ఫీజు తీసుకున్నారని, ఇంకొకరు వచ్చి బెయిల్ అప్లికేషన్ వేసినారని వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్ప్యూట్ తో లాస్ట్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే క్యాంటీన్ లో కూర్చొని అభిషేక్ ని పిలిపించి, ఎందుకు బా ఈ విధంగా మన బార్ లో అందరికీ చెడ్డ పేరు వస్తుంది, ఏదో ఒకటి వాళ్ళకి జస్టిస్ చేసి జనరల్ గా పది రూపాయలు అడుగుతాం, వాళ్ళకి ఏదైనా వాళ్ళ పరిస్థితిని బట్టి ఏదో కొంత తగ్గించుకొని ఏదో ఒకటి వాళ్ళకి సర్వీస్ చేస్తే బాగుంటుంది, దాన్ని మళ్ళీ మనము దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి బార్ మీద దాన్ని రుద్దకుండా దయచేసి చేయండి అని చెప్పి కూడా వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరిగింది. తర్వాత బా కోర్టు కానిస్టేబుల్స్ అయితే ఆల్రెడీ డైరెక్ట్ గా జగదీష్ పేర్లు చెప్తానంటే కూడా చెప్పినాడంటే జగదీష్ కే కాదు, ఇక్కడ మనకు అందరికి తెలిసిందేదే. మనం దీని మీద బార్ నుంచి ఒక రెజల్యూషన్ పాస్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కు తెలియజేద్దామా, లేదు డైరెక్ట్ గా డిఎస్పీ గారికి తీసుకెళ్దామా వాళ్ళ దృష్టికి అని చెప్పేసి మనం బార్ సభ్యులందరూ ఒక ఏకాభిప్రాయం నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా ఫాలో అవుదాం. వాళ్ళ మీద డిఎస్పీ గారికో లేదా ఎస్పీ గారికో కంప్లైంట్ చేయడమో లేదంటే బార్ లో రెజల్యూషన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడమా, మన సభ్యులందరూ దాని మీద అభిప్రాయాలు చెప్పి ఒక నిర్ణయానికి వస్తే దాని మీద బార్ ఆల్ బార్ అసోసియేషన్ తరఫున ఒక యూనిటీగా మనము ప్రొసీడ్ అయ్యేదానికి బాగుంటుంది. ఎందుకంటే ఇది not only ఒక జగదీష్ ఇష్యూ కాదు, అందరూ మన బార్ సభ్యులందరికీ సంబంధించింది. ఇంకోటి ఏమంటే ఇంకొక విషయం కూడా చెప్తాను, మన దాంట్లో ఆ సందర్భంగా ఇంకోటి చెప్తా, అడ్వకేట్స్ ఇష్యూ అయితే మన బార్ లో ఒక మెంబర్ ఏదన్నా అట్లా చేసింటే మన బార్ కి పిలిపించి మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. బట్ కోర్టు కానిస్టేబుల్స్ ఇష్యూ కాబట్టి బార్ నుంచి ఒక డిసిషన్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం.
అంతేనా? ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ ఏమవుతుందంటే, ఈ కోర్టు కానిస్టేబుల్ ప్లస్ అక్కడ ఉండే వాళ్ళు తప్పు కదా ప్రాక్టీస్ చిన్న ఇప్పుడు జూనియర్స్ పెంచుకోవడం లేదు, వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలా.
అదే అదే అవును.
మరి ఎట్లా దిగజారిపోయినారంటే వాడు కూడా వాడు నేను ప్రాక్టికల్ గా చెప్తాను.
ఈ పద్ధతి కాదులే, పెంచుకునేది ఇదే.
నేను దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇది బెయిల్స్ చేయట్లా వచ్చింది కూడా, ఎందుకంటే మన కష్టపడిన ఇరవై రెండు ఇరవై మూడు బెయిల్స్ చేస్తున్నా కరోనా పీరియడ్ లో. మాకన్నా తోపులు ఊళ్ళో ఇంకా ఆన్ రికార్డు రాదు. కానీ వయసు పెరిగే కొద్దిగా ఏమంటే జూనియర్స్ వస్తారు, ఇంకా మనం కూడా లెఫ్ట్ పందా మార్చుకొని మనం ప్రాక్టీస్ లో పక్కకు పోయి మనం వస్తుంది. ఇట్లా వాడు అంటాడంటే వాడు జగదీష్ సార్ ఇప్పుడు కోర్టులో వచ్చేది ఏం మాట్లాడారు ఏం మాట్లాడాలా చెప్తా చెప్పేది నేను.
అంటే ఒకరిద్దరు కానిస్టేబుల్స్ అయితే అందరూ అట్లా లేదు చెప్పలేం, కానీ వన్ ఆర్ టూ మెంబర్స్ అయితే ఉంది.
మాకు జడ్జి గారు చాలా క్లోజ్, నేను వేస్తే మూడు రోజులు అవుతుంది,
మనకున్నదే నలుగురు కానిస్టేబుల్ అన్నా,
ఆ విధంగా అయితే
ఆయన వచ్చేదే లేదు.
అందరూ అట్లా ఉన్నారు.
మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి ఆయన ఎన్ని బెయిల్ చేశాడు. ఇది నేను వాని కోసం నేను మళ్ళా దిగి బెయిల్ ఏం జరుగుతుంది ఇది?
ఇక నేను డేటా
ఆఫీసర్ ని మోసేసి ఆమె ఏమైనా ఇంటికి పంపించే ఆలోచన ఏమన్నా ఇబ్బందిగా ఉందా? నాకు అర్థం కాదు. అది కూడా చెప్తాను నేను ఓపెన్ గా అయితే.
అది తీసుకొని వస్తున్నారు.
ఎందుకంటే మాకు వచ్చి నష్టం ఏం లే, మాకు వచ్చి నష్టం నా నా వర్క్ స్టైల్, నా నేచర్ సపరేట్.
మొత్తం ఆఫీసర్ మీద మాట్లాడుతా ఉన్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పినా.
కానీ అలిగేషన్ ఈ క్లయింట్స్ నాకు ఫోన్ చేసి సార్ ఎట్లా చేయమంటారు సార్ అంటే, నా క్లయింట్స్ నేను పిలిపిస్తే దమ్ము నాకు ఇది ఉంది
ఎవరు డిఫరెన్స్ కాదు, వాళ్ళ ఇండివిజువల్, వాళ్ళ
ఇదెందుకు వీడియో తీస్తున్నారు?
చెప్తా బాగుండదు. మన ఇది ఈ నాలుగు గోడల మధ్యలో ఆమె అంత ఇదిగా మాట్లాడతారంటే వాళ్ళు ఎంత ఇదంటే నా విషయంలోనే అంతంటే ఇంకా బయట వాళ్ళకి ఎంతమందికి ఎంత ఇబ్బంది పెట్టింటారు. అది మీ దృష్టికి తీసుకొస్తాను.
దయచేసి దాని మీద
ఇది ఒకవేళ ఉంటే కూడా చెప్పుకోవద్దని చెప్తా.
దాని మీద.
కన్సల్ట్ చేస్తారో వాళ్ళ పేర్లంతా రాసి వాళ్ళ ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ పైన ఆ డేట్లు పెట్టి మనం రాసి చేస్తే దానిపైన ఆఫీసర్ దగ్గర పెట్టుకొని వాళ్ళకి రౌండ్ అప్ చేసి ఇంకొకరికి ఇచ్చేవాళ్ళు. కానీ ఈ మధ్యలో అట్లా జరగడం లే. ఎందుకంటే ఆఫీసర్ దగ్గర వాళ్ళకి ఏముంది, అప్పుడు ఎవరో ఒకటి చెప్తే వాళ్ళు వేస్తున్నారు. నేను చెప్పేది మనం దానికి ఇస్తే అందరికీ ఛాన్స్ వస్తుంది కదా.
అందరికీ అవకాశం ఉంది.
ఇప్పుడు అప్పుడెప్పుడో పది పదహైదు మంది ఉన్నప్పుడు జరిగిన విషయం మేము మీకు చెప్తున్నా. ఇప్పుడు నూరు మంది అయిపోయినాము. కనీసం ఏ ఏ అడ్వకేట్ ఒక అడ్వకేట్ ఛాన్స్ రాని నేననేది.